నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా pakistan india మ్యాచ్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఎందుకు ఈ మ్యాచ్కి ఇంత ప్రాధాన్యత సంతరించుకుందంటే, ఒక్క మ్యాచ్ ఖరీదు 5,000 కోట్లు అంటే మీరు నమ్ముతారా? ఎస్, నిజమే. ఒక్క మ్యాచ్ ఖరీదు 5,000 కోట్లు. T20 ప్రపంచ కప్లో ఫిబ్రవరి 15న జరగాల్సిన ఏదైతే దాయాదుల పోరు, అంటే భారత్ pakistan మధ్య ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ అయితే జరగాలి. ఇప్పుడు క్రికెట్ మైదానం నుంచి ICC రూల్ బుక్లోకి వెళ్ళింది అనమాట. అంత దూరం వెళ్ళింది. అంటే ఇప్పుడు ఒకటి మనం చూసుకుంటే ICCలో రూల్స్ ఉంటాయి, కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఈ రూల్కు ఆధారపడి ప్రతి ఒక్క దేశం కూడా వాళ్ళ యొక్క టీంను పంపించాలి, మ్యాచ్లు ఆడాలి, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారమే ఆడాలి, రైట్? ఇప్పుడు ఈ రెండు జట్ల మధ్య మ్యాచ్ ICC రూల్ బుక్ వరకు వెళ్ళింది. భారత్లో ఆడేది లేదంటూ pakistan ప్రభుత్వం కూడా తీసుకున్న మొండి నిర్ణయం ఆ దేశ క్రికెట్ బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డును కోలుకోలేని దెబ్బతీసేలా ఉంది. ఎందుకంటే ICC నిబంధనల ప్రకారం pakistan team కనుక మైదానంలోకి దిగకపోతే భారత్కు లాభం. ఈ లాభం ఎలాగంటే pakistan భారీ నష్టం కూడా ఉంటుంది. ఈ రెండు ఎలాగో చెప్పబోతుంది ఇప్పుడు. ICC clause 16.10 point అలాగే 7, దీని ప్రకారం, రైట్, 10 16 10 7 ప్రకారం ICC రూల్ ప్రకారం ఏం జరగబోతుంది? ఒక జట్టు ఆడటానికి నిరాకరిస్తే, మేము రామని చెప్తే దాన్ని ఫోర్ఫిట్ అంటారు, లేదా వాక్ ఓవర్గా పరిగణిస్తారు. ఒక్క బంతి పడకుండానే భారత్కు 2 పాయింట్లు లభిస్తాయి. అంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ మ్యాచ్లకి కౌంట్ చేస్తారు అది. ప్లస్ అలాగే టోర్నమెంట్లో పాయింట్లు పట్టుకుంటుంది. అంటే ఇన్ని ఒక మ్యాచ్కి వెళ్తే 2 పాయింట్లు, 2 మ్యాచ్లు వేస్తే 4 పాయింట్లు అట్లా. అలాగే pakistan team రాకపోతే కనుక india గెలిచినట్లు అని చెప్పేసి ఒక 2 పాయింట్లు కూడా ఇస్తారు india కి వాక్ ఓవర్ చేస్తే కనుక. దీంతో పాటు pakistan జట్టు 20 ఓవర్లలో 0 పరుగులకే ఆల్అౌట్ అయినట్లు కూడా పరిగణిస్తారు. అంటే 20 ఓవర్ల మ్యాచ్ ఆడేసింది, 20 ఓవర్స్ మ్యాచ్ ఆడింది, కానీ రన్స్ ఎంత అంటే 0నే. ఈ వాక్ ఓవర్ ఈ విధంగా డిసైడ్ చేస్తారు. ఏ రూల్ ప్రకారం? ICC రూల్ బుక్ లో ఉన్న 16 10 7 ప్రకారం. సో ఈ రూల్ అప్లై చేస్తారనమాట. అంటే ఆల్అౌట్ అయిపోయిందని చెప్పేసి వాళ్ళు పరిగణిస్తారు. ఇక్కడ రన్ రేట్ ని కూడా తగ్గిస్తారంట పూర్తిగా. ఇది వారిని సెమీస్ రేస్ నుంచి తప్పించే ప్రమాదం కూడా ఉంది. ఈ మ్యాచ్ రద్దు వల్ల బ్రాడ్కాస్టర్లకు, స్పాన్సర్లకు కలిగే నష్టం ఎంతో తెలుసా? సుమారుగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, సుమారుగా 4,500 కోట్ల రూపాయలట.
ఈ మ్యాచ్ జరగకపోతే బ్రాడ్కాస్టర్లకు, స్పాన్సర్లకు కలిగే నష్టం సుమారుగా 4,500 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ వాణిజ్య నష్టాన్ని భర్తీ చేసేందుకు ICC పాక్ క్రికెట్ బోర్డు పైన సుమారుగా 38 మిలియన్ డాలర్లు, సుమారుగా 38 మిలియన్ డాలర్లు వేస్తారంట, ఫైన్ వేస్తారు వీళ్ళకి. అంటే ఇది ఎంత ఉంటుందో తెలుసా? ఇంచుమించుగా మనం లెక్కేసుకుంటే 320 కోట్ల రూపాయలు ఫైన్ వేస్తారు వీళ్ళకి. There is chance. అక్కడ నుంచి 500 కోట్లకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఈ జరిమానా ఎంత అంటే 300 కోట్లు, 320 నుంచి దాదాపుగా 500 కోట్ల రూపాయల వరకు విధించే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు ఇక్కడ ఎక్స్పర్ట్స్ కూడా. అంటే ICC నుంచి pakistan కి వచ్చే వార్షిక ఆదాయంలో సుమారుగా 334.5 ఇక్కడ వార్షిక ఆదాయం, ఇక్కడ pakistan క్రికెట్ బోర్డుకి వచ్చే సుమారుగా వార్షిక ఆదాయం ఎంత తెలుసా? దాంట్లో 34.5 మిలియన్ డాలర్లు. ఈ మిలియన్ డాలర్ కోత పడుతుంది. ఇందులో దాదాపుగా 70 నుంచి 80% కోత విధిస్తారంట. అంటే వచ్చి ఇక్కడ రెండు పాయింట్లు ప్రధానంగా చూసుకోవాలి. ఒకటి, వీళ్ళకి ఫైన్ పడుతుంది. రెండు, వచ్చే ఆదాయంలో 70 నుంచి 80% కట్ చేస్తారని చెప్తున్నారు. ఎక్కడి నుంచి? ICC నుంచి వచ్చే ఆదాయం ఏదైతే ఉందో దాంట్లో నుంచి 70 నుంచి 80% కూడా కోత విధిస్తారని చెప్తున్నారు. pakistan సూపర్ లీగ్ ఏదైతే ఉందో, అంటే పిఎస్ఎల్ ఏదైతే ఆ పిఎస్ఎల్ లీగ్ జరుగుతుందో pakistan లో, అది ఆడేందుకు విదేశీ ఆటగాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి ఎన్ఓసీలను కూడా ICC నిలిపివేస్తుంది అనమాట. అంటే మీ pakistan వెళ్ళి ఆడటానికి నో అబ్జెక్షన్ లెటర్ ఒకటి ఉంటుంది, ఎన్ఓసి ఒకటి ఉంటుంది. సో వీళ్ళంతా కూడాను ఫస్ట్ ICC దగ్గర నుంచి లెటర్ తీసుకోవాలి. ఏంటి, మేము pakistan లో ఆడుతున్నాం, నేను ఆ దేశ ఆటగాడిని, నన్ను వేలంలో ఇంతకు తీసుకున్నారు, ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడానికి నేను పలానా దేశం నుంచి పలానా దేశం వెళ్తున్నాను, నాకు ఎన్ఓసి కావాలని చెప్పేసి ప్రతి ప్లేయర్ ఎన్ఓసి తీసుకుంటారు. బట్ ఈ ఎన్ఓసిని కూడా ఏదైతే Pakistan premier league, super league ఏదైతే జరుగుతుందో పిఎస్ఎల్, అందులో ఆడే ఆటగాళ్ళందరికీ కూడా ఈ ఎన్ఓసిని కూడా ఆపేస్తారట. సో ఇప్పుడు ప్రధానంగా ICC టోర్నమెంట్లు, ఈ యొక్క ICC టోర్నమెంట్ ఏది జరుగుతుందో అందులో వాళ్ళకు వచ్చే ఆదాయాన్ని కోత విధిస్తారు, తర్వాత ఈ మ్యాచ్ ఫీజులు కోత విధిస్తారు, ఫైన్ కూడా వేస్తారు. దీంతో పాటుగా వీళ్ళు pakistan సూపర్ లీగ్ ఏదైతే ఆడుతున్నారో ఆ సూపర్ లీగ్ కూడా దెబ్బ పడబోతుంది దీంతో పాటుగా, రైట్. ఇక్కడ ఇతర బోర్డులు ఏవైతున్నాయో ఇతర బోర్డుల నుంచి కూడా, అంటే వేరే వేరే క్రికెట్ బోర్డులు, వేరే దేశాల క్రికెట్ బోర్డుల పైన కూడా ఒత్తిడి తెచ్చే ఛాన్స్ ఉందట, వీళ్ళకి ఎన్ఓసీలు నిలిపోయామని చెప్పేసి. pakistan కెప్టెన్ సల్మాన్ అలీ అఘా ఈ విషయం పైన స్పందిస్తూ, ప్రభుత్వ నిర్ణయాన్ని మేము కాదనలేము, మా దేశ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది, మేము దీన్ని కాదనలేము, ఆటగాళ్ళుగా మా చేతుల్లో ఏం లేదు అని కొంత నిస్సహాయంగా వ్యక్తం చేశాడట. మరోవైపు భారత్ మాత్రం సేఫ్ జోన్ లో ఉందని చెప్పుకోవాలి. భారత్ టీం షెడ్యూల్ ప్రకారం కొలంబో చేరుకొని ప్రాక్టీస్ సెషన్ లో పాల్గొంటుంది, ఇక్కడ పాల్గొనబోతుంది అనమాట త్వరలోనే. అయితే టాస్ సమయానికి టీమిండియా మైదానంలో ఉండి pakistan రాకపోతే అంపైర్లు అధికారికంగా భారత్ను విజేతగా ప్రకటిస్తారు. అయితే pakistan కనుక ఈ వైఖరిని వీడకపోతే వచ్చే ఏడాది జరగాల్సిన ఛాంపియన్స్ ట్రోఫీ ఏదైతుందో అది కూడా ICC కాబట్టి, సో ఛాంపియన్స్ ట్రోఫీ ఏదైతుందో ఆ ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించి కూడా వాళ్ళని ఆపేస్తారని చెప్తున్నారు. అయితే ఆ ట్రోఫీ ఆతిథ్య హక్కులు ఏవైతున్నాయో వాటిని కూడా రద్దు చేసే దిశగా ICC అనేది ఆలోచిస్తా ఉందంట. అంతేకాకుండా pakistan అంతర్జాతీయ క్రికెట్ నుంచి తాత్కాలికంగా సస్పెండ్ చేసే అధికారం ఎవరికి ఉంటుంది? ICCకి ఉంటుంది. రైట్? అంతర్జాతీయ క్రికెట్ నుంచి తాత్కాలిక అంటే పర్మనెంట్ గా కాదు, కొంతకాలం సస్పెండ్ చేసే అధికారం ఎవరికి ఉంటుంది? ICCకి ఉంటుందని చెప్పేసి నాకు అందరూ సమాచారం. సో ఓవరాల్ గా అసలు దేశవ్యాప్తంగా అంటే రెండు దేశాల మధ్య ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అందరికీ తెలిసిన విషయం. ఇది పక్కన పెడితే ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ ప్రేమికులందరూ కూడా ఈ మ్యాచ్ కోసం ఎంత పెద్ద ఎత్తున ఎదురు చూస్తారో అందరికీ తెలిసిన విషయం. దేశంలో ఏ రెండు జట్లు ఆడినా చూడనంత జనం ఈ రెండు జట్లు ఆడితే చూస్తారు. ప్రేక్షకులందరూ కూడా ఈ మ్యాచ్ కోసం ఎదురు చూస్తారు. నువ్వా నేనా అంటుంది. అంటే ఇప్పటి వరకు ICC టోర్నమెంట్ లో జరిగిన ప్రతి మ్యాచ్ లో కూడాను ఆల్మోస్ట్ 90% india నే పైచేయి సాధించింది ప్రతి మ్యాచ్ లోను. ఆసియా కప్ లో అదే జరిగింది, గతంలో t20 world cup లో అదే జరిగింది, ఇంతకుముందు వరల్డ్ కప్ లో అదే జరిగింది. సో ఇది ఓవరాల్ గా ఎట్లానే జరుగుతూ జరుగుతూ వస్తా ఉందన్నమాట. సో ఓవరాల్ గా రానున్న ఏదైతే ఈ యొక్క t20 world cup జరగబోతుందో ఫిబ్రవరి 7న ప్రారంభం కానుంది. 15వ తేదీన ఈ రెండు దేశాలు pakistan, భారత్ రెండు దేశాల మధ్య ఒక ఉత్కంఠభరితమైన మ్యాచ్ జరగాల్సింది. ఈ మ్యాచ్ కి మేము ఆడము అని చెప్పేసి pakistan తేల్చి చెప్తా ఉంది, pakistan ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ నిజంగానే ఇక్కడ pakistan కనుక మైదానంలోకి రాకపోతే టాస్ సమయానికి వాళ్ళకి దాదాపుగా 320 కోట్లు ఫైన్ పడుతుంది. దీంతో పాటుగా $34.5 మిలియన్ దాంట్లో వచ్చే ఆదాయంలో 70 నుంచి 80% కోత పడుతుంది. దీంతో పాటుగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ వాణిజ్య నష్టం అనేది చాలా భారీగా జరుగుతుంది. ఆ వాణిజ్య నష్టమే 4,500 కోట్ల రూపాయల వాణిజ్య నష్టం ఉంటుంది. ఇదంతా pakistan వైఖరి వల్లే. వీళ్ళు ఏదైతే ఛాంపియన్స్ ట్రోఫీ ఉందో దాని యొక్క ఆతిథ్య హక్కులు కూడా కోల్పోబోతున్నారు. అండ్ ఫైనల్లీ ICC వీళ్ళని తాత్కాలికంగా సస్పెండ్ చేసే ఛాన్స్ కూడా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. తాత్కాలికంగా ICC పాక్ team ని సస్పెండ్ చేసే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. సో ఓవరాల్ గా రానున్న రోజుల్లో ఈ యొక్క 15వ తేదీన pakistan team అంతా కూడా క్రికెట్ ఆడడానికి వస్తారా రారా? ఒకవేళ రాకపోతే india విజయం సాధిస్తుందని చెప్పేసి ICC కూడా కొన్ని కఠిన నిర్ణయాలు రూల్ ఆఫ్ ఏదైతే రూల్స్ బుక్ ఉందో అక్కడ వరకు చేరింది. సో ఈ మ్యాచ్ పైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి తప్పకుండా.